బీజేపీ రాష్ట్ర అధ్యక్షుడు పీవీఎన్ మాధవ్, కాకినాడ జిల్లా అధ్యక్షులు బిక్కిన విశ్వేశ్వరరావు ఆదేశాల మేరకు ప్రధానమంత్రి నరేంద్ర మోడీ మన్ కీ బాత్ 128వ ఎపిసోడ్ను వీక్షించేందుకు కాకినాడ గాంధీనగర్లో భారతీయ జనతా పార్టీ సెంట్రల్ మండలం అధ్యక్షురాలు 41 డివిజన్ మాజీ కార్పొరేటర్ గోడి సత్యవతి, 41 డివిజన్ బీజేపీ నాయకుడు గోడి వెంకట ఆధ్వర్యంలో ఏర్పాటు చేశారు. మండల స్థాయి కార్యదర్శి వరలక్ష్మి, 54 పోలింగ్ బూత్ అధ్యక్షుడు కంచర్ల శ్యామ్, భాజపా అభిమానులు అరుణాకర్, పొలగుర్తి రామకృష్ణ, కాదంబరి అచ్యుతాకాంతం, దాకమూరి విజయలక్ష్మి, పవన్ రెడ్డి, కృష్ణ, ఇంటి నూకరాజు, ఎండమూరి అప్పారావు, గునుపుర రమణ, కంచర్ల శ్యామ్ తదితరులు పాల్గొన్నారు.
अपने संदेशों में आप जो सुझाव भेजते हैं, जो अनुभव साझा करते हैं, उससे हमें इस कार्यक्रम में भारत की विविधता को समेट लेने की प्रेरणा मिलती है। तब 2025 खत्म होने वाला है। देश के ज्यादातर हिस्सों में अब ठंड भी तेज होती जा रही है। सर्दियों के मौसम में आप अपना और अपने परिवार का विशेष ध्यान रखें। अगले महीने हम कुछ नए विषय, नए व्यक्तित्वों की चर्चा जरूर करेंगे। बहुत बहुत धन्यवाद। नमस्कार।
మన్ కీ బాత్ ప్రోగ్రాం మన కోడి వెంకట్ గారి ఇంట్లో వీక్షించడం జరిగింది. మోడీ గారు చెప్పిన విశేషాల్లో మన దేశం స్పోర్ట్స్లో దాంట్లోని అభివృద్ధి చెందింది. మన మన ఉత్పత్తులు మనమే వాడాలని చెప్పి చెప్పడం జరిగింది. దాన్ని తప్పకుండా పాటిస్తాం.
సేమ్ అదే చెప్పమంటారా? మన్ కీ బాత్ ప్రోగ్రాం మోడీ గారిది నిర్వహించినటువంటి కార్యక్రమం ఈరోజు మన గోడి వెంకట్ గారి ఇంట్లో వీక్షించడం జరిగింది. అందులో మోడీ గారు క్రీడా రంగంలోని మహిళలు బాగా ముందున్నారని చెప్పేసి చెప్పడం జరిగింది. అలాగే మహిళలు ప్రతి రంగంలోనే ముందుండి దేశాన్ని బాగా అభివృద్ధి పదంలో తీసుకెళ్తున్నారని చెప్పేసి మోడీ గారు చెప్పడం జరిగింది. అదే కాకుండా మన భారతదేశం టెక్నాలజీ రంగంలో కూడా బాగా ముందుకు సాగుతుందని చెప్పేసి మోడీ గారు చెప్పడం జరిగింది.
తర్వాత కూడా ఆడవాళ్ళు అవని మగవాళ్ళు అవని ఇవన్నీ కూడా చేసుకోవాలి. అన్ని దేశాల్లో ఉన్నట్టు మన దేశంలో కూడా.